ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా మన నర్సింగోలు దివ్యక్షేత్రములో వెలిసినటువంటి శ్రీ అంగారక స్వామి అనగా కుజ భగవానుడి యొక్క అనుగ్రహము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృప మీకు లభించాలని ఆశిస్తూ ఈ యొక్క మంగళవారం కృష్ణ అంగారక చతుర్దశి, మంగళవారం కృష్ణ అంగారక చతుర్దశి ఈరోజు స్వామివారిని ఎరుపు రంగు పుష్పములతో అనగా మందార పుష్పములతో పూజ గావించుట, ఆటగధాన్యమును సమర్పించుట, మందార పుష్పములు, తేనె అట్లాగే ఆజ్యముతోటి హోమమును నిర్వహించినట్లయితే ఆడవారికి సంబంధించినటువంటి ఋతుక్రమణ దోషములు తొలగిపోవుట, స్కిన్ అలర్జీస్ తొలగిపోవుట, వివాహపరమైన సమస్యల నుంచి బయటపడే అవకాశము, భూ వివాద పరిష్కారములు తొలగించుకునే అవకాశం సంపూర్ణంగా లభిస్తుందని ఇక మంగళవారం ప్రాతకాలంలో రోహిణీ నక్షత్రము, మాధ్యాహ్న కాల సమయంలో మృగశిరా నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి తప్పకుండా చాలా శక్తివంతమైన రోజుగా పరిగణలోకి తీసుకుంటారని, పూర్తి వివరములకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుంటారని భావిస్తూ ఆశిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.